విద్యుత్ కోతలు ఉన్నాయి అని చెప్పి ఆ ఇండియా బుల్స్ బిహెచ్ఎల్ దగ్గరికి టెక్నాలజీ బ్యాన్ అయింది కాబట్టి మా డబ్బులు ఇచ్చిన అడ్వాన్సు మాది వాపస్ ఇవ్వమని పోయారు. వాళ్ళు ఒక నవ్వి నవ్వి అట్లాంటి పప్పులు ఏం ఉడకవయ్యా, నువ్వు అడ్వాన్స్ ఇచ్చినావు, మిగతా పైసలు కట్టు, మేము మొత్తం బాయిలర్స్ మొత్తం వ్యవస్థ అంతా తయారు చేసినాం, ఇప్పుడు నువ్వు అవి తీసుకుపోవాల్సిందే, మిగతా పైసలు కూడా కట్టు, ఇది మొత్తము 5,000 కోట్లు ఇంకా నువ్వు ఉన్నావు, 1000 కోట్లే అడ్వాన్స్ కట్టినావు, మిగతా పైసలు కూడా కట్టని వాళ్ళకి నోటీస్ ఇచ్చారు. వాళ్ళేమో మేము ఇది రద్దు చేసుకుంటున్నాం, ఇచ్చిన పైసలు వాపసు చేయమనేమో ఇండియా బుల్స్ గుజరాత్ కంపెనీ అడిగింది. బిహెచ్ఎల్ ఏమన్నాడంటే నువ్వు ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చినావు, మేము ఉత్పత్తి చేసినాం, ఇవన్నీ నువ్వు తీసుకెళ్ళు, నువ్వు ఏట్లు వేసుకుంటావో గోదాట్లు వేసుకుంటావో పెట్టుకుంటావో పెట్టుకో, అది నీ ప్రాబ్లం, మాకు ఆర్డర్ ఇచ్చినావు, మేము ఉత్పత్తి చేసినాం, నువ్వు తీసుకెళ్ళి మా పైసలు కట్టాను బిహెచ్ఎల్ అని. వాళ్ళిద్దరు పంచాయతీలు పెట్టుకొని పంచాయతీలు పెట్టుకొని చివరికి వాళ్ళిద్దరు కలిసి ఒక ఆలోచనకు వచ్చారు, దీని నుంచి మేము బయటపడాలంటే ఏం చేయాలని. ఎవడైనా తలమాసినోడు దొరికితే ఆ తలమాసినోనికి ఈ సబ్ క్రిటికల్ టెక్నాలజీ తగలబెట్టు, వాడు అది కొనుక్కుంటే వాడు వచ్చి నాకు పైసలు ఇచ్చి ఈ పైసలు నీకు వాపసు ఇస్తాని వాళ్ళిద్దరు కలిసి ఒక రాజీకి వచ్చారు. ఇక తలమాసినోనికి ఎత్తుకుతుంటే నేనున్నా నాని ఒక్కరిని ఎత్తుకుతే 100 మంది తలమాసిన వాళ్ళు దొరికినట్టు తండ్రి కొడుకులు మేము ఉన్నాం కదా తలమాసిన వాళ్ళు వచ్చేసే అని గుజరాత్ ఇండియా బుల్స్ కంపెనీ దగ్గరకు పోయి 1000 కోట్ల రూపాయల లంచం తీసుకొని ఆ సబ్ క్రిటికల్ టెక్నాలజీ కాలం చెల్లిపోయిన ఈ మొత్తం కొనుక్కొని 7,290 కోట్లకు బిహెచ్ఎల్కు ఎస్టిమేటెడ్ కాస్ట్కు ఆర్డర్ ఇచ్చిండ్రు. దీనికి అనుమతులు లేవు. అప్పుడు కేంద్ర ప్రభుత్వంలో పోయి నరేంద్ర మోడీ గారి దగ్గర తన పరపతిని ఉపయోగించి ఆ కంపెనీ గుజరాత్ది, తెగనమ్మినోడు అక్కడోడు, మోసపోయినోడు తెలంగాణోడు, ఈ దాన్ని 7,290 కోట్లకు బిహెచ్ఎల్కి అగ్రిమెంట్ ఇచ్చారు 2015లో. 7,290 కోట్ల నుంచి మొదలు పెడితే 6,70,00,000 ఒక మెగావాట్ పూర్తి కావాలి. దీన్ని బిహెచ్ఎల్కి ఆర్డర్ ఇచ్చినాక దీన్ని పెంచుకుంటా పెంచుకుంటా పోయి ఎంత అయిందయా అని అంటే 10,515 కోట్లకు దీని ధర పెరిగింది. ఇప్పుడు మెగావాట్ ఎంత పడ్డది అని అంటే 9,70,00,000 ఒక మెగావాట్ లాగా పడ్డది. 1080 మెగావాట్ల భద్రాద్రి కొత్తగూడెం పవర్ ప్రాజెక్టు కాలం చెల్లిపోయిన, ప్రజలకు భారమైన, కాలుష్యాన్ని వెదజల్లే, ప్రపంచం నిషేధించిన సాంకేతిక నైపుణ్యం ఉన్న power project Bhadradri Kothagudem per megawatt 9,70,00,000 రూపాయలకు ఇది ఉత్పత్తి అయింది. ఇప్పుడు ప్రతిరోజు ఏదో సమస్య వచ్చి 4 యూనిట్లలో ఎప్పుడు 2 యూనిట్లు మూతనే వాడుతున్నాయి. ఇక అది వేరే సంగతి. అంటే ఇందులో దాదాపుగా 4,538 కోట్ల రూపాయలు నష్టం జరిగింది. ఈ డబ్బులన్నీ ఎక్కడికి పోయినాయంటే కేసీఆర్ జేబులకు పోయినాయి. ఇది భద్రాద్రి కొత్తగూడెంలో మామూలుగా ఉత్తరాఖండ్ దానిలాకేస్తే 5.5 కోట్లకు మెగావాట్ రావాల్సింది. కేసీఆర్ దీంట్లో 9 కోట్ల 70 లక్షలకు ఒక మెగావాట్ ప్రకారము పోని ఈ ఎన్టీపీసీ లాగా లెక్కేసుకుంటే కూడా ఎన్టీపీసీ వాళ్ళు 6 కోట్ల 80 లక్షలకు చేస్తే ఈయన 9 కోట్ల 70 లక్షలకు ఒక మెగావాట్ భద్రాద్రి కొత్తగూడెం తీసుకొచ్చింది. దాదాపుగా 4,538 కోట్లు ఈడ నష్టపోయింది ప్రభుత్వం. మొదటి దాంట్లో 945 కోట్లు, రెండవ దాంట్లో 4,538 కోట్లు. ఇక